జై శ్రీరామ్. అందరికీ నమస్తే అండి. నేను మీ గోదావరి ఆడపడుచుని. ఇప్పుడు మనం వెళ్ళబోయేది చింతలూరు నూకాలమ్మ తల్లి అండి. చల్లని తల్లి, పిల్లల తల్లి. ప్రతి సంవత్సరం కొత్త సంవత్సరం ఉగాది పండుగకి ఈ నూకాలమ్మ జాతర చేస్తారండి. ఉగాదికి ముందు రోజు అయితే అస్సలు ఖాళీయే ఉండదండి. ఈ రోడ్లో వెళ్ళడానికి కూడా ఉండదండి. చూస్తున్నారా కోనసీమ అందాలు? ఎక్కడ చూసినా చెట్లు, మొక్కలు, కొబ్బరి మొక్కలు ఇలాంటివి కనిపిస్తాయండి. చూస్తున్నారా, తీర్థం మొదలైందండి. ఉగాది రోజునైతే పండక్కి పొరుగుల నుంచి కూడా ఇక్కడికి వస్తూ ఉంటారండి. ఇది ఒక నెల రోజుల పాటు ఈ తీర్థాన్ని ఇలాగే ఉంచుతారండి. అలాగే చంటి పిల్లల చేత ఇక్కడ డ్యూటీలు కూడా వేస్తారండి. కొంతమంది అమ్మవారికి మొక్కుకుంటారండి, పిల్లలు పుడితే డ్యూటీలు వేస్తామని. అలాగే ఇక్కడ డ్యూటీలు వేస్తారండి. చూస్తున్నారా పిల్లలు ఎలా డ్యూటీలు వేస్తున్నారు? పిల్లలే కాకుండా పెద్దోళ్ళు కూడా వేస్తున్నారండి. అసలు ఖాళీ అనేదే లేదండి డ్యూటీలు వేసే దగ్గర కూడాని. ఇక్కడ ఈ లైన్లో జనం ఉన్నారండి అనుకుంటున్నారండి. కొంతమంది దిష్టి తీయించుకుంటారండి, అందుకని చెప్పి ఆ లైన్లో నుంచున్నారు. అలాగే చూస్తున్నారా, కొంతమంది ఇక్కడ అమ్మవారికి మొక్కుబడులు తీర్చుకుంటున్నారండి, చలివిడి పానకాలు పోసుకుంటున్నారండి. అలాగే గుడి లోపల చూసారా అసలు ఎంత లైన్ ఉందోనండి బాబు. లైన్లో నుంచుంటే రెండు గంటలు పట్టిందండి మేము గుడి దగ్గరికి వెళ్ళడానికి. ఈ అమ్మవారు చల్లని తల్లండి, బిడ్డల్ని కాపాడమని చెప్పి ఈ అమ్మవారికి మొక్కుకుంటారండి. అలాగే ఈ ఉగాదికి ఎంత దూరాన్ని ఉన్నా ఖచ్చితంగా వచ్చి డ్యూటీలు వేస్తారండి పిల్లల చేత. అంతేకాకుండా అమ్మవారికి పసుపు, కుంకుమ, చీర, జాకెటు అమ్మవారికి సమర్పించి మొక్కుబడులు తీర్చుకుంటారండి. ఇక్కడ ఈ కోడి పిల్లల్ని చూసి ఏంటి కోడి పిల్లలు ఇక్కడ పెట్టారనుకుంటున్నారేమో, అమ్మవారికి కోడి పిల్లల్ని కూడా మొక్కుకుని గుడి లోపల ఇస్తారండి. ఆ కోడి పిల్లల్ని అక్కడే అమ్మేస్తారండి, మనం ఇంటి దగ్గర నుంచి పట్టుకెళ్ళక్కర్లేదండి. ఇప్పుడు మనం చూస్తున్నది ఈవిడేనండి నూకాలమ్మ తల్లి, చల్లని తల్లి. ఇది గుడి వెనకాలండి. చూస్తున్నారా అసలు ఎక్కడా కూడా ఖాళీ లేకుండా జనం ఎలా ఉన్నారో. అలాగే ఈ గుడి వెనకాల పులిహార ఇంకా లడ్డు కూడా అమ్ముతున్నారండి. నాకు పులిహార అంటే చాలా ఇష్టం అండి బాబు. ఒక ప్యాకెట్ పులిహార తీసుకుని అక్కడ తినేసానండి. ఇప్పుడు మనం బయటకు వచ్చామండి. చూస్తున్నారా, ఇది తీర్థం అండి. ఇక్కడ దొరకని వస్తువు అంటూ ఏదీ లేదండి, అన్ని రకాలు దొరుకుతాయండి. మనకి మేకప్ సామానం కాడి నుంచి వంటింట్లో సామాను అన్నీ దొరుకుతాయండి. ఏది దొరకందంటే ఏది ఉండదండి, అన్ని సామాను ఉంటాయి ఇక్కడ. మనం ఎప్పుడైనా పిండి వంటలు చేసుకుంటాం కదండి, ఆ పిండి వంటలకు కావాల్సిన సామాను అన్నీ ఇక్కడే దొరుకుతాయండి. తవ్వల కాంచి, కొంచాల కానించి, రోకళ్ళ కాంచి ఏది దొరకందంటూ ఏది లేదండి, అన్నీ దొరుకుతాయి ఇక్కడ. దిష్టి బొమ్మలు చూసారు ఎలా పెట్టారో. ఇది మనం గుడికెళ్ళే దారండి. ఇందాక ముందు వెళ్ళాం కదండి ఆ దారి. దారి పొడుగునా కూడా కొబ్బరికాయలు, అరటికాయలు చూసారు ఎన్ని ఉన్నాయో. అలాగే ఇది తీర్థానికి గుడి వెనకాలండి. ఎంత పెద్ద తీర్థం ఉందంటే నడవడానికి కూడా కాళ్ళు లాగేసినాయండి బాబు, అంత పెద్ద తీర్థం ఉంది. చూసి కొలిది కూడా కొత్త రకాలు కనిపిస్తూనే ఉన్నాయండి. ఈ లైన్ అంతా కూడా ఖర్జూర పండు అలాగే జీళ్ళు ఉన్నాయండి. ఇక్కడ తీర్థము పెద్దదే, అలాగే జనం కూడా ఎక్కువేనండి. ఇంకా మేము ఉగాది వెళ్ళిన తర్వాత పది రోజులకి వెళ్ళామండి, అయినా కూడా ఇంత జనం ఉన్నారండి. ఇక్కడ రెండు రకాల జీళ్ళు అమ్ముతున్నారండి. ఒకటేమో మెత్తగా ఉన్నాయి, బాగానే ఉన్నాయండి. రెండో జీడి మాత్రం సాగుతుందండి, సాగి జీడి అటండి. ఇది ఎంత గట్టిగా ఉందోనండి బాబు.
ఇటువైపు అన్నీ కూడా జీడి కొట్లు, ఖర్జూరపు కొట్లు ఉన్నాయండి. అలాగే ఒకవైపు అంతా కూడా జ్యూస్ కొట్లు ఉన్నాయండి. చూస్తున్నారా ఎన్ని కొట్లు ఉన్నాయో. అలాగే వేరుశనగ పప్పు ఇంకా మరమరాలుండలు ఇవన్నీ ఉన్నాయండి. ఇక్కడ బఠానీ ఇంకా పానీపూరి అమ్ముతున్నారండి. అలా ముందుకు వెళ్ళగానే చూస్తున్నారా పిల్లలు ఆడుకునే వస్తువులు ఇవి లేవు అనకుండా అన్ని రకాలు ఉన్నాయండి. టెడ్డీ బేర్స్ కాంచి అన్నీ ఉన్నాయి. ఈ బొమ్మలు అమ్ముకుని వాళ్ళు పిల్లడు అనుకుంటానండి ఎలా కూర్చున్నాడో. అలాగే చూస్తున్నారా చిన్నపిల్లలు ఆడుకోవడానికి చిన్న చిన్న వంట గిన్నెలు, అలాగే తెప్పేడాలు, చిన్న చిన్న క్యాన్లు. ఈ క్యాన్లు అంత ముద్దుగా ఉన్నాయి చూడండి. అలాగే చిన్నపిల్లలు వంటగదిలో ఆడుకునే ఆట వస్తువులు, చిన్న చిన్న వంటలు పెట్టుకుంటారు కదండి, దానికి సంబంధించిన అన్నీ ఇక్కడే ఉన్నాయండి. అలాగే దీని తర్వాత కొట్టు చూసారా, ఇవన్నీ కూడా మన వంటగదిలోకి కావాల్సిన సామానమేనండి. వంటగదిలో సామానమే కదండి. అలాగే వ్యవసాయానికి కావాల్సిన కత్తులు, కొడవళ్ళు, తొడుకులు ఇవన్నీ కూడా ఇక్కడ దొరుకుతున్నాయండి. అలాగే రోకళ్ళు, రోకల బండ్లు, కొబ్బరికూరలు, కత్తిపీటలు, చేటలు ఏవి దొరకవు అనుకుంటా లేదండి, అన్నీ దొరుకుతాయి. ఇప్పుడు చూస్తున్నారా టెడ్డీ బేర్లు ఎంత బాగున్నాయో. చిన్న టెడ్డీ బేర్ కాంచి పెద్ద టెడ్డీ బేర్ వరకు అన్నీ ఉన్నాయండి. ఈ టెడ్డీ బేర్స్ పక్కన పుల్లు ఉన్నాయండి, నిజమైన పుల్లలాగా ఉన్నాయి. పిల్లలు చూస్తే జడుచుకుంటారు కూడా అండి. ముందుకెళ్ళి కొలిది చాలా రకాలు ఉన్నాయండి. చూసి కొలిది చూడబుద్ధి అవుతుందండి. పిల్లలు ఉంటే మాత్రం ప్రతి గుట్ట దగ్గర కూడా ఆగిపోతారండి. మనం చూస్తున్నది జైంట్ వీల్ అండి. ఇది ఒకటే కదండి, ఇంకొకటి కూడా ఉంది అలాంటి పెద్దది. అలాగే కొలంబస్, ఇంకా ట్రైను, ఇంకా చాలా రకాలు ఉన్నాయండి. చూస్తున్నారా ఇది రంగుల రాట్నం అండి. ముందు బాగానే తిరుగుతుంది, తర్వాత స్పీడ్గా తిరిగేస్తుందండి బాబు, కళ్ళు తిరిగితే కూడాని. అబ్బా ఇక్కడ చూస్తున్నారా చికెన్ పకోడీ వేస్తున్నారండి. అలాగే ఇక్కడ న్యూడిల్స్ చేస్తున్నారు. ఈ లైన్ అంతా కూడా తిండి పదార్థాలు ఉన్నాయండి. స్మోక్ బిస్కెట్స్ ఉన్నాయండి. అలాగే చాలా రకాలు ఉన్నాయండి. ఇక్కడ పచ్చబొట్టు కూడా వేస్తున్నారండి. చూస్తున్నారా టాటూ అండి. ఇక్కడ జీళ్ళు తయారు చేస్తున్నారండి. చూస్తున్నారా ఎలాగా సాగదీస్తున్నారో. మా సైడ్ ఎవరైనా పిల్లలు బంకలాగా సాగుతుంటే జీడిపాకంలో సాగుతున్నారా అని తిడతారండి. చూస్తున్నారా నెమలేకరండి ఎంత బాగున్నాయో. అలాగే రాగి ఉంగరాలు, కడియాలు, ఇంకా గవ్వలు, చాలా రకాల గవ్వలు ఉన్నాయండి. అంతేకాకుండా శంఖాలు కూడా ఉన్నాయండి. ఇక్కడ చూస్తున్నారా ఇప్పుడు మనం చూసేది జాడీలండి. చూస్తున్నారా ఎంత బాగున్నాయో. చిన్న జాడీ కానీ పెద్ద జాడీ వరకు ఉన్నాయి. మనం చిన్నప్పుడు ఇందులో ఉప్పు వేసేవారు, కారం వేసేవారు, అలాగే చింతపండు కూడా వేసేవారు, పచ్చళ్ళు పెట్టేవారండి. కానీ ఇప్పుడు మనం ఏం వాడట శుభ్రంగా ప్లాస్టిక్ అలవాటు పడిపోయామండి బాబు. అలాగే ప్లేట్లలో కూడా చాలా రకాలు ఉన్నాయండి. చూస్తున్నారా. అలాగే ఇప్పుడు మనం చూడబోయేది డిబ్బీలండి. మన పిల్లలకి ఇలాంటివి ఒక డిబ్బీ కొనివ్వాలండి. ఎందుకంటే డబ్బులు దాచుకోవడం నేర్చుకుంటారండి. లేకపోతే పిల్లలకి ఎప్పుడు ఖర్చు పెట్టడమే అలవాటు అవుద్దండి. ఇక్కడ లేని రకం అంటూ డిబ్బీ లేదండి. చాలా మోడల్లో తయారు చేస్తారండి డిబ్బీలు. ఒక చేప రూపంలోనే యాపిల్ పండు, అలా చాలా రకాలండి. ఈ చిన్నపిల్లలకి పెట్టుకునే పువ్వులండి ఎంత బాగున్నాయి చూసారా. నీరసం వచ్చిందండి బాబు తిరిగి తిరిగి. ఎంత పెద్ద తీర్థం ఉందో, కాళ్ళు లాగేస్తున్నాయండి తిరిగి తిరిగిని. ఎంత చూసినా ఇంకా కొత్త కొత్త రకాలు కనిపిస్తూనే ఉన్నాయి. ఇక్కడ చూసారా కళాలు, రోళ్ళు అన్నీ అమ్ముతున్నారు. అలాగే ఇక్కడ ఫ్లవర్స్ అండి, మనం టేబుల్స్ మీద పెట్టుకునే ఫ్లవర్స్, అలాగే దేవుడు పటాలు, ఇంకా చాలా రకాలండి. ఇక్కడ దొరకందంటే ఏం లేదండి బాబు. పల్లెటూర్ల నుంచి తీర్థాలకు తెగొచ్చేస్తారండి జనం. ఎందుకంటే ఇక్కడ అన్నీ దొరుకుతాయి కదండి, అలా అందుకని. ఇందాక మనం చూసిన డిబ్బీలండి, ఇప్పుడు చూస్తున్న డబ్బులు బాక్సులు అండి. మనం ఇంట్లో డబ్బులు బాక్స్ పెట్టుకోవాలంటే ఆ చిన్న డబ్బులు బాక్స్ తెచ్చుకుని పెట్టుకోవచ్చండి. అలాగే చిన్న చిన్న సైకిళ్ళు, ఇంకా కూజాలు, అలా చాలా రకాలు ఉన్నాయండి.
ఈ ఫ్లవర్ వాజులు చూసారా ఎంత బాగున్నాయో. అలాగే ఇక్కడ ఈ రాధాకృష్ణుడు, సరస్వతి మాత, లక్ష్మీమాత, కృష్ణుడు, ఇంకా చాలా రకాల విగ్రహాలు ఉన్నాయండి. అంతేకాకుండా దీనిలో టెడ్డి బేర్స్ చూసారా ఎలా పోగు కింద వేసారో అన్ని టెడ్డి బేర్స్ ఉన్నాయండి. అంతేకాకుండా ఇక్కడ మొక్కలు పెట్టారు చూడండి. ఇవన్నీ కూడా ప్లాస్టిక్ మొక్కలేనండి, కానీ ఎంతో అందంగా ఉన్నాయండి. మాస్క్లు అండి, ఒక మాస్క్ పెట్టుకుని ఇంట్లో అందరినీ జడిపించేయాలి, అప్పుడు కానీ లైన్లోకి రారు. అలాగే పిడత కింద పప్పు అండి. అలాగే పిల్లలు చూస్తున్నారా కార్లు రంగుల రాట్నం అండి ఇది. దీనిలో కూర్చుంటే శుభ్రంగా అదే తిరిగేస్తుందండి. ఇదేమో మనం ఇందాక చూసాం కదండి ఆ రంగుల రాట్నం. పిల్లలు చూసారా అలా గెంతుతున్నారో, ఇది కూడా చాలా బాగుందండి. పిల్లలు ఆడుకోవడానికి ఉత్సాహంగా ఉండడానికి చాలా ఉపయోగపడుతుందండి. పిల్లలు చాలా ఆనందంగా ఎగురుతున్నారండి. గుడి దగ్గర నుంచి తీర్థం అంతా కూడా ఇది కొబ్బరి తోటలోనే ఉందండి. చూస్తున్నారా కొబ్బరి చెట్లు పచ్చదనం ఎలా కనిపిస్తుందో. అలాగే ఇక్కడ రంగురాటం చూసారా ఎంత స్పీడ్గా తిరిగేస్తుంది. ఈ రంగుల రాటం చూస్తేనే కళ్ళు తిరుగుతున్నాయండి బాబు నాకు. ఇక్కడైతే మాత్రం అంతా పిల్లల సందడే కనిపిస్తుందండి. చూస్తున్నారా అలా గెంతుతున్నారు. అలాగే ఇది కొలంబస్ అండి, ఎంత బాగుందో చూడండి. కానీ దానిలో ఎక్కితే మాత్రం కళ్ళు తిరిగిపోతాయండి బాబు. అలాగే ఈ చింతలూరు తీర్థం మీరు ఎవరైనా ఎప్పుడైనా చూసుంటే కమెంట్ చేయండి. కానీ మీకు దగ్గరగా ఉంటే మాత్రం తప్పనిసరిగా ఒకసారి ఈ తీర్థం విజిట్ చేయండి, చాలా బాగుందండి. జై శ్రీరామ్.